మాజీ పార్లమెంటు సభ్యుడు విజయసాయిరెడ్డికి ఆంధ్రప్రదేశ్ సిఐడి మరోసారి నోటీసులు జారీ చేసింది. కాకినాడ పోర్టు వాటాల అక్రమ బదిలీ వ్యవహారానికి సంబంధించి ఈ నెల ఇరవై ఐదున విచారణకు హాజరు కావాలని సిఐడి ఆదేశించింది. ఇదివరకే ఈ నెల పన్నెండున విజయసాయిరెడ్డి సిఐడి విచారణకు హాజరయ్యారు. కాకినాడ పోర్టు వాటాల అక్రమ బదిలీపై కేవీరావు అనే వ్యక్తి సిఐడికి ఫిర్యాదు చేయడంతో ఈ కేసు దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసులో మరిన్ని వివరాలు రాబట్టేందుకు సిఐడి అధికారులు విజయసాయిరెడ్డికి రెండోసారి నోటీసులు పంపారు. కేవీరావు ఫిర్యాదులో పేర్కొన్న అంశాలపై సిఐడి అధికారులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే పలువురిని విచారించిన అధికారులు విజయసాయిరెడ్డి నుంచి మరిన్ని కీలక సమాచారం సేకరించేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నెల ఇరవై ఐదున విజయసాయిరెడ్డి సిఐడి కార్యాలయానికి హాజరై అధికారుల ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. కాకినాడ పోర్టు వాటాల వ్యవహారం గత కొంతకాలంగా రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఈ కేసులో సిఐడి దర్యాప్తు ఏ మేరకు పురోగమిస్తుందో వేచి చూడాల్సి ఉంది. మరిన్ని వివరాలు త్వరలో తెలియనున్నాయి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.